నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు పాఠాలు చెబుతున్నారని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు ప్రొఫెసర్ జయశంకర్ బడి బాట కార్యక్రమంలో భాగంగా కంది గ్రామంలోని మండల పరిషత్ బాలికల ప్రాథమిక పాఠశాలలో సామూహిక అక్షరాభ్యత కార్యక్రమంలో పాల్గొని పద్నాలుగు మంది చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించడానికి తల్లిదండ్రులు మొగ్గు చూపాలని తెలిపారు ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులను చదివిస్తే తల్లిదండ్రులపై అధిక భారం పడుతుందని ప్రభుత్వ పాఠశాలలు అర్హత గల ఉపాధ్యాయులతో బోధన కొనసాగుతుందని తెలిపారు అనంతరం విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు నోట్బుక్ స్కూల్ యూనిఫామ్స్ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఇతర అధికారులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అంటే వాటర్ సప్లై టాయిలెట్ రిపేర్స్ రూమ్ రిపేర్స్ ఎలక్ట్రిఫికేషన్ లైట్స్ ఫ్యాన్స్ ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలలు కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ నిర్వహించడం జరిగింది అండ్ వారికి ఈ పనులన్నీ అప్పగించి వారి ద్వారా ప్రభుత్వ పాఠశాల పనులు నాణ్యతతో చేసే విధంగా కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది సో దీంట్లో భాగంగా మన ఎంపీఎస్ అన్ని స్కూల్లో కూడా వాటర్ సప్లై చేయించాము టాయిలెట్ రిపేర్ చేయించాము ఇంకా కూడా హెడ్ కాస్టబుల్ గారు ఇక్కడ రెండు రూమ్స్ డైరెక్టెడ్ ఉన్నాయి అవి కూడా చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది సో మన ఈ ఇంజనీర్స్ ఎస్టిమేట్ నాకు ఆ సబ్మిట్ చేయాలి అండ్ అమ్మాదర్శ పాఠశాల కమిటీ నాట్ ఓన్లీ రిపేర్ వర్క్స్ వారికి ఇంకా పెద్ద బాధ్యతలు అప్పగించడం జరిగింది సో మొత్తం పాఠశాల నిర్వహణ అంటే శానిటేషన్ బాగుంటుందా లేదా మిడ్ డే మీల్ స్కీమ్ కింద మంచి భోజనం పిల్లలకు అందుతుందా లేదా శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ అవుతుందా లేదా ఇవన్నీ కూడా అండ్ అటెండెన్స్ ఎవరైతే మన పరిధిలో ఉన్న చిన్న పిల్లలు ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించడం ఎవరైనా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తుంటే వారిని కూడా మోటివేట్ చేసి జాయిన్ చేయించడం అండ్ ఎవరైతే ఆల్రెడీ పిల్లలు ఉన్నారో స్కూల్లో వారిని రెగ్యులర్గా పంపించడం సో కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లల్ని జాయిన్ చేయిస్తారు కానీ రెగ్యులర్గా పంపించారు కొంతమంది వ్యవసాయం పనులకు ఇతర పనులకు పిల్లల్ని వైటిగా స్కూల్ నుంచి యాబ్సెంట్ చేయించడం లేదంటే ఫెస్టివల్స్ కానీ జాతరలు ఏమన్నా ఉంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టించడం సో వీటి వల్ల పిల్లల యొక్క చదువు చాలా దెబ్బతింటుంది పిల్లలు బాగా చదువుకోవాలి అంటే రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి వాళ్ళ అటెండెన్స్ వందకు వంద శాతం ఉండదు హాలిడేస్ ఉంటేనే లీవ్ తీసుకోవాలి లేదంటే ప్రతిరోజు కూడా టైంకి అంటే నైన్ అంటే నైన్ కరెక్ట్గా పిల్లల్ని స్కూల్కి పంపించాలి అలా పంపించకపోతే మాత్రం వారి చదువుతుంది కాబట్టి ఇక్కడున్న తల్లులందరికీ కూడా వినవించేది ఏంటంటే మీ పిల్లలందరినీ కూడా రెగ్యులర్గా పంపించాలి అండ్ వంట చేస్తేనే వారికి చదువు అనేది ఎక్కువ అర్థమవుతుంది క్లాస్లో పాఠాలు త్వరగా అర్థమవుతుంది మీరు ఎక్కువ రోజులు ఇంట్లో కూర్చోబెట్టిన వేరే రీజన్స్ వల్ల ఇంట్లో కూర్చోబెడితే మాత్రం వారికి తర్వాత స్కూల్ అటెండ్ అయితే ఇంటి ఇంక అర్థం కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా వంద శాతం అటెండెన్స్ ఉండే విధంగా మీ పిల్లల్ని స్కూల్కి పంపించాల్సి ఉంటుంది సో ఈసారి మనము మహిళా సంఘాల ద్వారా యూనిఫామ్స్ అన్ని కూడా గుర్తించడం జరిగింది ప్రభుత్వ పాఠశాలను ఇంప్రూవ్ చేసుకుంటాం అనిపిస్తుంది ముఖ్యంగా మాస్టర్ గారు గారు చాలా ఎఫర్ట్స్ పెట్టి కూడా పాఠశాల ఎందుకంటే హెడ్ మాస్టర్ జరుపుకుంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాల యొక్క నిర్వహణ ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడం కానీ ఇతర అన్ని అంశాలు కూడా ఇంప్రూవ్ అవుతాయి సో అదే ఈ పాఠశాలలో కనిపిస్తుంది సో ఈ పాఠశాలలో ఇంప్రూవ్మెంట్కి అయినా దాదాపుగా నేను అభినందన తెలియజేస్తున్నాను సత్కరించిన ఏర్పాటు చేస్తున్నాను సో ముఖ్యంగా ఇక్కడ ఉన్న తల్లందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అమ్మలకు మరియు మహిళలకు ఇంకా బలపేతం చేద్దామనే ఉద్దేశంతో ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని కమిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వ పాఠశాల నిర్వహణ పాఠశాల కమిటీకి ఇవ్వడం జరిగింది ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ కూడా మనము అన్ని పాఠశాలలో కూడా చేయించడం జరిగింది కాబట్టి మీ అందరూ కూడా తప్పకుండా మన ప్రభుత్వ పాఠశాలకి నిర్వహించాలి మీరందరూ చూస్తున్నారు యాక్టివ్ హెడ్ మాస్టర్ ఉన్నారు ఉపాధ్యాయురాలు ఉన్నారు ఇంకా కూడా ఇక్కడ స్ట్రెంగ్త్ పెరుగుతుంది ఇంకొక ఉపాధి కూడా మనం ఇచ్చి సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరైతే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారో మీకు మీదనే అధిక భారం అందుకొక ప్రైవేట్ పాఠశాల ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు వరకు కూడా పిల్లలు ఫీజులు ఛార్జ్ చేయడం జరుగుతుంది ప్లస్ దూరం బస్సులో ప్రయాణించి పిల్లలకు ఎక్కువ అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది ముఖ్యంగా మన పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు అవన్నీ ఎగ్జామ్స్ క్వాలిఫై అయ్యే మంచి చదువు చెప్పే టీచర్స్ ఉంటారు కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ప్రభుత్వం చేయాలి సో అందరికీ కూడా మరొకసారి అప్పుడు అందరూ చేస్తూ బయట కార్యక్రమం పాల్గొని ధన్యవాదాలు